కన్నడ సినీ పరిశ్రమలో విషాదం. సినిమా షూటింగ్లో భాగంగా హెలికాప్టర్లోంచి చెరువులోకి దూకిన ముగ్గురిలో ఇద్దరు దుర్మరణం పాలయ్యారు. దునియా విజయ్ అనే ప్రముఖ నటుడు క్షేమంగా ఒడ్డుకు చేరాడు. స్టంట్ మాస్టర్లు అనిల్, ఉదయ్ సరస్సులో ఈదలేక కన్నుమూశారు. బెంగళూరులోని మాగడిలో ఉన్న చెరువు వద్ద మాస్తిగుడి అనే చిత్ర షూటింగ్ సాగుతోంది. అందులో భాగంగా సోమవారం సాయంత్రం వీరు ముగ్గురు హెలికాప్టర్లోంచి దూకారు. ఈ ఘటనతో కన్నడ పరిశ్రమలో విషాదం నెలకొంది.